కావ్య దగ్గరికి అయితే సుభాష్ వెళ్ళి, ఏంటమ్మా పెళ్ళి ఆపుతానన్నావు, పెళ్ళి అయిపోతుంది చూస్తూ ఉండడమేనా, ఆపడముందా? అవ్వదు మామయ్య, పెళ్ళి ఎలాగైనా ఆపుతానన్నా. ఏంటమ్మా ఆపడానికి గల కారణం ఏంటి? ఏంటి ఏదైనా ఆధా ఆధారం దొరికిందా నీకు అని అయితే సుభాష్ కావ్యని అడుగుతూ ఉంటాడు. అవన్నీ అందరూ చూస్తూ ఉంటారు. ఇక ఏం చేయలేక అలా ఉంటారు. ఇక సుభాష్ అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు, ఏంటి కావ్య, అక్కడ జా రాజు జీవితం అన్యాయం అయిపోతుంది, రాజు జీవితంతో పాటు నీ జీవితం కూడా అన్యాయం అయిపోతుందమ్మా. ఏంటి నువ్వు ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదా? నీకు ఇంకా ఏ ఆధారం దొరకలేదా? ఏదో చేసి పెళ్ళి ఆపుతాను జరగదు అన్నావు, ఇప్పుడు ఏంటి పెళ్ళి అయిపోతుంటే అలా చూస్తున్నావు, ఏదైనా చేస్తున్నావా అనేది అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. నువ్వు అంత మౌనంగా ఉంటే నాకు కంగారుగా ఉంది కావ్య, ఏం చేస్తావు ఏం చేస్తావో చెప్పమ్మా, నాకు చాలా భయమేస్తుంది. రాజుకి పెళ్ళి అయ్యిందా ఆడి జీవితం నాశనం అయిపోతుంది అని అంటూ ఉంటాడు. ఇక పంతులైతే వధూవరుల్ని తీసుకురండమ్మా అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే కావ్య కంగారు పడుతూ ఉంటుంది. అలా కంగారు పడి అటుకాసి చూస్తూ ఉంటుంది. ఇక మాయనైతే స్వప్న వీళ్ళందరూ కలిపి తీసుకొస్తూ ఉంటారు. రాజు కూడా అక్కడికి వస్తూ ఉంటాడు. నీ నీ మీద నమ్మకంతో రాజుతో అయితే ఇలా అంటూ ఉంటాడు. రాజు అయితే కావ్యతో అంటూ ఉంటాడు, నువ్వు ఏం చేస్తావో నువ్వే చూసుకో కావ్య, ఇక ఏది జరిగినా అది నీ మీదకే వస్తుంది అని చెప్పి రాజు అయితే వెళ్తూ ఉంటాడు. అది చూసి సుభాష్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటమ్మా అలా చూస్తున్నా, పరిష్కారం వేగంగా ఆలోచించు అని చెప్పి అయితే అంటూ ఉంటాడు. ఇక కావ్య కంగారు పడుతూ ఉంటుంది రాజ్ పెళ్లి పీటల మీద కూర్చోవడం చూసి.